అనంతపురం పాత ఊర్లో గాంధీ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించిన హిందూపురం ఎంపీ పార్థసారథి, ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. అనంతపురం జిల్లా కేంద్రంలో పాత ఊర్లో మహాత్మా గాంధీజీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, హిందూపురం ఎంపీ పార్థసారథి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ తదితరులంతా పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, హిందూపురం ఎంపీ పార్థసారథి తదితరులు మాట్లాడుతూ అహింసా మార్గంలో ఏదైనా సాధించవచ్చు అని గాంధీజీ గారు నిరూపించారన్నారు. ఏకంగా బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన స్వాతంత్రం తీసుకురావటంలో గాంధీజీ విజయం సాధించి నేడు మనమంతా స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే మహాత్మా గాంధీజీ చేసిన త్యాగమేనని, అటువంటి మహనీయుణ్ణి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, హిందూపురం ఎంపీ పార్థసారథి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ కేశవరెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ ఇట్లా తిరగండి సార్. సార్ ఇక్కడ చూడండి సార్, ఈ పక్కకి. సార్ ఇటు సార్, ఈ పక్క చూడమన్నా. సార్ సార్ ఒకసారి సార్. సార్ అందరు ఇక్కడ చూడండి సార్. గాంధీ గాంధీ కనపడాల, గాంధీ తాత. తాతయ్య కనపడటం లేదు సార్. సార్ ఇటు సార్, ఈ పక్క చూడమన్నా. సార్ సార్ ఒకసారి సార్. సార్ అందరు ఇక్కడ చూడండి సార్. గాంధీ గాంధీ కనపడాల, గాంధీ తాత. తాతయ్య కనపడటం లేదు సార్.
మహాత్మా గాంధీ ఆశయాలు, మహాత్మా గాంధీ ఆశయాలు, మహాత్మా గాంధీ ఆశయాలు.
మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను.
महात्मा गांधी जी के, महात्मा गांधी जी के।
156వ జయంతి ఉత్సవాల్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదే క్రమంలోనే ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంలో మహాత్మా గాంధీకి పూలహారాలు వేసి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా స్వరాజ్యం కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి, అదేవిధంగా ఈయనకు తోడుగా చాలామంది స్వరాజ్యం కోసం పోరాడి బ్రిటిష్ పాలకుల్ని ఎదిరించి పోరాడి స్వరాజ్యం సంపాదించినటువంటి వ్యక్తి. ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతున్నామంటే దానికి కారకులు మహాత్మా గాంధీజీ. ఏదైనా కానీ అహింసే పరవాదిగా ఈరోజు మహాత్మా గాంధీ గారు ఆ మార్గంలో నడిచారు, శాంతియుతంగా నడిచాడు. శాంతియుతంగానే మనం ఈరోజు స్వరాజ్యాన్ని సంపాదించుకున్నాం. ఈరోజు 1947లో స్వరాజ్యం వచ్చిన తర్వాత దాదాపుగా మన రాష్ట్రం, మన దేశం అన్ని ప్రాంతాలు కూడా శరవేగంగా ఈరోజు ప్రపంచంలోనే పోటీ పడుతూ ఈరోజు అత్యంత ధనిక దేశంగా, మూడవ ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి దేశంగా ఈరోజు మనమంతా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు గ్రామ స్వరాజ్యం కానీ, ఆ రోజు మహాత్మా గాంధీ కలలుగన్నటువంటి స్వరాజ్యం ఈరోజు భవిష్యత్తులో వస్తుంది. ఆ గ్రామాలు, పట్టణాలు బాగుంటేనే ముఖ్యంగా ఈ గ్రామ స్వరాజ్యం అనేది బాగా పడ్వరిల్లుతుందనేటువంటి ఉద్దేశంతో మహాత్మా గాంధీ ఆ రోజు కలలు కన్నాడు. ఆ విధంగానే ఈరోజు మన పాలకులు కూడా ఈరోజు అన్ని ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు మొదలుకొని పట్టణ ప్రాంతాల వరకు కూడా అన్ని ప్రాంతాలు కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. దానికి కారకులైనటువంటి ఆ రోజు పోరాటాలు చేసినటువంటి స్వరాజ్యం కోసం పోరాడినటువంటి వ్యక్తులకందరికీ మహాత్మా గాంధీకి ఘనమైనటువంటి
రోజు దేశవ్యాప్తంగా పెద్ద పండుగ రోజు. దేనికంటే అక్టోబర్ 2 అంటేనే గాంధీ జయంతి అని ప్రతి ఒక్క పౌరుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అహింసే పరమావధమని ప్రజలకు చాటి చెప్పి అహింస మార్గంలోనే మనం స్వాతంత్రం తెచ్చుకున్నాము. దానిలో భాగంగా ఈరోజు గాంధీజీ కలల కన్న రాజ్యం ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు జరుగుతూ ఉంది. గాంధీజీ కలలు కన్న రాజ్యం రాబోతోంది. గతంలో మీరు చూశారు ఎన్నో అరాచకాలు, ఎంతో ఇబ్బంది పడ్డాం. కానీ ఈ 15 ఏళ్లలో ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో దేశం ముందుకు వెళ్తూ ఉంది. ఆర్థిక వ్యవస్థలో వచ్చే 2047 నాటికి ప్రపంచంలోనే నంబర్ 1గా ముందుకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్తో ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ని ఒక నంబర్ అగ్రగామిగా నిలబెడతారని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి ప్రజలకి అలాగే అనంతపురం అర్బన్ నగర ప్రజలకి గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు మహాత్మా గాంధీ.